విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతి ధవళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీశ కళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. అదిగో అదే మన ప్రసిద్ధమైన శైవక్షేత్రం శివాలయం. భక్తుల పాలిట కల్పతరువై కామధేనువై కొలచినంతనే అనుగ్రహించు మహిమాన్వితమూర్తి శ్రీ పర్వతవర్ధనే సహిత రామేశ్వర స్వామి. బ్రహ్మసూత్ర చిహ్న ప్రభాభాసితమైనవాడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహ స్వరూపుడు భోళాశంకరుడు, జగత్పతి పశుపతి ఉమాపతి. ఇక జగన్మాత అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి సర్వమంగళ స్వరూపిణి చిన్మాత ఆ జగన్మాత పర్వతవర్ధనీ దేవి కళ్యాణోత్సవ మహోత్సవం అత్యద్భుతంగా వైభవోపేతంగా జరిగినది. ఈ కార్యక్రమములోని భాగంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, మన్యుసూక్త పారాయణము, దుర్గాసూక్త పారాయణము, ప్రధాన స్థాపిత దేవతారాధనము, స్థాపిత దేవతా హవనము, రుద్రహవనము, చతుర్వేద పారాయణంతో ఆ ప్రాచీన శివాలయం వేదనాదంతో మారుమ్రోగింది. భక్తులు విచ్చేసి ఉత్సవమూర్తులను దర్శనం చేసుకున్నారు. పూర్ణాహుతి కార్యక్రమాలతో శివకళ్యాణోత్సవ వార్షికోత్సవ భక్తోత్సవములు సుసంపన్నమవుతాయి. వందే శివం శంకరం. సర్వే జనా సుఖినో భవంతు.
రత్నైః కల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీ చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరకండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగ కాహళకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగ ప్రణతి స్తుతిర్బహువిధా ఏతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మా త్వం గిరిజామతి సహచరాః ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారపదయోః ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం శంభో తవారాధనం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం పాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. శివ శివ కరుణాబ్ధే జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో నమస్తే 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 నమః. ఇతి శ్రీమచ్చంకరాచార్య విరచిత శివమానస పూజ సమాప్తః. స్వస్తి.
ప్రాణానేవ యథా వరుణాయ నమః. పృథ్వీతత్వాత్మనే గంధం సమర్పయామి. ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. వాయుతత్వాత్మనే ధూపమాఘ్రాపయామి. నివేదయామి. తం సర్వతత్వాత్మనే సర్వోపచారాన్ పరికల్పయామి. కలశే లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. సన్నిధిం కురు. ఆరాత్తే అగ్నిరస్వారాత్మరసురస్తుతే నివాతే స్వాధివర్షత స్వస్తి మేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమః కృత్సతే రుద్రామాహినూతే జగతిగతిగద్రో నమస్తే అస్తు మామాహినూతీః. ఉద్గాదేవ శకునే సామగాయ చ బ్రహ్మపుత్రైవ సవనేషు చ పుంససి స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ. అస్మిన్ మాది బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహానంద అంతదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకస్య ఉపరితలే భూర్భువస్సువర్మాచరస్తవ సత్యమితి సప్తలోకానామతో పుష్పదంత సార్వభౌమ ప్రతీకాఖ్యాచ దిగ్ధంతి విందానందం తంభిరే లోకాలోకాచలవలయితే మహేంద్రమలే సఖ్యశక్తి మమతేర్య శృంగ మాల్యవత్కిష్కిందరుష్య శృంగాఖ్య రామ శిబిరంతి పృథుమరుద్భగీరథ భరత శిబింద ప్రజాపరీత శ్రీ పరశురామాది షోడశ మహారాజై పరిపాలితే కార్తవీర్య సగర పురూరవ పురవత్సనలాట కాశ్మీర
గాజులు, గాజులు, గాజులు.
మార్కండేయస్య ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధిష్టాంగ యోగనిష్ఠ గరిష్ఠానాం మునిముఖ్యానాం అరుంధతీ లోపాముద్రారసూయాది మహాదీనాం శ్రీశైల సుమేర సురనివాస కైలాసాదీనాం శైలానాం శాశ్వతఫలాశుద్ధ్యక్రోధోదుంబరాది వనస్పతీనాం బ్రహ్మణశ్చతుర్ముఖానాం పరమేశ్వరస్య అనయోర్దంపత్యోః ఇక్షుక్షీరదధిమధుగుణగౌరోదనదీనకగుణ హరిద్రాదిద్రవ్యాణి సర్వౌషధయ సర్వసస్యాని మంగళకరాణి భవంతు.
మంగళసూత్రం
గమనించుకొని కొంచెం మన భారత ఎవరు సుక్కు సుక్కు సుక్కులేదు సుక్కులేదు.
షష్టమే పంచదమే సప్తదమే
ఏకవిపుంశతిష్టమే త్రయోవిపుంశతిష్టమే పంచవిపుంశతిష్టమే సప్తవిపుంశతిష్టమే నవవిపుంశతిష్టమే ఏకత్రిపుంశత్తమే త్రయస్త్రిపుంశత్తమే చతుస్రష్టమే స్తౌతమే ద్వాదశతమే షోడశతమే వింశతిష్టమే చతుష్టమే అష్టావింశతిష్టమే ద్వాత్రింశత్తమే షట్త్రింశత్తమే చత్వారింశత్తమే వింశత్తమే అష్టాచత్వారింశ.